భగవంతుడికి భక్తుడికి అడ్డుగోడ లేదు. కానీ కొందరు కులం అనే గోడ కట్టి ఆలయాన్ని కొందరికే పరిమితం చేస్తున్నారు. ఏ యుగంలోనూ దళితులకి గుడిని దూరం చేస్తున్నారు. దేవుణ్ణి తాకనివ్వకుండా, పూజలు చేయనివ్వకుండా, హారతులు పట్టనివ్వకుండా వివక్షని చూపిస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తమిళనాడులో సాక్షాత్తు ఓ ఎమ్మెల్యేకి సొంత నియోజకవర్గంలో ఈ కుల వివక్ష ఎదురైంది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది.
కులం కూడు పెట్టదు, మతం మంచినీళ్ళివ్వదు. ఈ కొటేషన్ను ఆటో వెనకాల రాస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన దేశంలో ఈ రెండూ లేకుంటే ముద్ద కూడా గొంతు దిగదు. ముఖ్యంగా కులం కోసం కొట్టుకు చచ్చే వాళ్లు ఇప్పటికీ లక్షల మందున్నారు. బహుజన జాతులు ఇప్పటికీ వివక్షను ఎదుర్కొంటున్నాయి. అభివృద్ధిలో దూసుకుపోతున్నామని చెబుతున్న Tamil Nadu రాష్ట్రంలో పట్ట పగలు ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర చీఫ్గా ఉన్న వ్యక్తిని ఆలయంలోకి రానివ్వకుండా అడ్డుకోవడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఈయన పేరు సెల్వా పెరుంతగై. శ్రీ పెరంబదూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. అంతేకాదు Tamil Nadu పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇలాంటి వ్యక్తిని ఆలయంలోకి రానివ్వకుండా అడ్డుకున్నారు. దానికి కారణం ఆయన కులమే. దళితుడు అన్న ఒక్క కారణంతో ఆపేశారు ఆలయ అధికారులు. ఈ ఘటన తమిళనాడులోని వలకోటై సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జరిగింది. ఇది స్వయంగా సెల్వా పెరుంతగై నియోజకవర్గంలోనే ఉంది. తన సొంత ఇలాఖాలో ఉన్న ఆలయంలోకే ఆయనకు ఎంట్రీ ఇవ్వలేదు. దళితుడివి గుడి బయట ఉండాలిగాని ఇలా ఆలయంలోకి ప్రవేశించకూడదని హుకుం జారీ చేశారు ఆలయ అధికారులు. దీంతో ఆయన షాక్ అయి అక్కడే ఉండిపోయారు. వలకోటై సుబ్రహ్మణ్య స్వామి వారికి కుంభాభిషేకం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే సెల్వా పెరుంతగైని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. అంతేకాదు మాజీ గవర్నర్ తమిళిసై కూడా హాజరయ్యారు. అయితే ఆలయంలోకి ఆయన వచ్చినా ఆవరణలోనే ఆపేశారు. కుంభాభిషేకానికి మాత్రం అనుమతించలేదు. ఈ కార్యక్రమానికి తమిళిసైని తీసుకువెళ్లినా దళితుడైనందుకు ఎమ్మెల్యేని మాత్రం అక్కడే ఆపేశారు. దీంతో ఆయన హట్టయ్యారు. అక్కడే ఉండిపోయి అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. తమిళిసైని అనుమతించి తనను పైకి ఎక్కడానికి అనుమతించకపోవడంపై మండిపడ్డారాయన. ఇది మొదటిసారి కాదని వలకోటై సుబ్రహ్మణ్యస్వామి టెంపుల్లో దశాబ్దాలుగా దళితులపై వివక్ష చూపిస్తున్నారన్నారు ఎమ్మెల్యే. అయితే వివాదం పెద్దది కావడంతో ఏం చేసేది లేక ఎమ్మెల్యేని కుంభాభిషేకానికి అనుమతించారు. Tamil Nadu ప్రోగ్రెసివ్ స్టేట్ అని చెప్పుకోవడమే కానీ వివక్ష అనేది అడుగడుగునా కనిపిస్తోంది. కుల దురహంకార హత్యలు కూడా అక్కడే ఎక్కువగా కనిపిస్తున్నాయి.